నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు సంబంధ కువైట్ దేశం భారతదేశంలోని తెలుగు కంపెనీకి మనం చూసుకుంటే బంపర్ ఆఫర్ ఇచ్చింది. వివరాల్లోకి వెళితే హైదరాబాద్కు చెందిన Megha Engineering Infrastructure Limited Kuwait oil company నుంచి రెండు వందల ఇరవై ఐదు పాయింట్ ఐదు మిలియన్ డాలర్ల విలువైన ప్రధాన కాంట్రాక్టును పొందిందని చెప్పేసి కేఓసి కంపెనీ ప్రకటించింది. ఈ ఒప్పందం ప్రకారం కువైట్ చమురు క్షేత్రాలలో కొత్త గ్యాసు స్వీటనింగ్ మరియు సల్ఫర్ రికవరీ సౌకర్యం నిర్మాణం, ఆపరేషన్ మరియు నిర్వహణను మేఘా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ చేపడుతుంది. ఈ ప్రాజెక్టు రోజుకు నూట ఇరవై మిలియన్ స్టాండర్డ్ క్యూబిక్ అడుగుల అంచనా సామర్థ్యంతో సోరు గ్యాస్ను శుద్ధి చేసి ప్రాసెస్ చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే ఎంఈఐఎల్ ప్రకారం ఈ ప్రాజెక్టు ఏడు వందల తొంభై రోజుల్లో పూర్తి కావాల్సి ఉంది. ఆ తర్వాత కంపెనీ ఐదు సంవత్సరాల పాటు దాని యొక్క ఆపరేషన్ మరియు నిర్వహణ నిర్వహిస్తూ ఉంది. పూర్తయిన తర్వాత ఈ యొక్క ప్రాజెక్టు తిరిగి కొనుగోలు చేసే అవకాశాన్ని కూడా కేఓసి కలిగి ఉంటుందని చెప్పేసి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో స్థాపించబడిన మేఘా ఇంజనీరింగ్ లిమిటెడ్ భారతదేశంలోని ప్రముఖ మల్టీనేషనల్ కంపెనీలలో మౌలిక సదుపాయాల సంస్థలలో ఒకటిగా ఎదిగింది. ఇంధనం, చమురు, గ్యాస్ మరియు నిర్మాణ రంగాలలో ప్రధాన ప్రాజెక్టులను ఈ యొక్క కంపెనీ నిర్వహిస్తూ ఉంది. ఇటీవలి సంవత్సరాలలో కంపెనీ అనేక అంతర్జాతీయ, దేశీయ ప్రాజెక్టులను పొందిందని చెప్పేసి వాటిలో Nuclear Power Corporation of India Limited కోసం విద్యుత్ రియాక్టర్ల నిర్మాణం మరియు మంగోలియాలో ముడిశుద్ధి కర్మాగారం నిర్మాణాలు ఉన్నాయి. ఏది ఏమైనా సరే కానీ మన భారతదేశ కంపెనీ, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన, తెలంగాణకు సంబంధించిన ఒక కంపెనీ మనం చూసుకుంటే కువైట్లో పెద్ద ప్రాజెక్టు చేపట్టడం మనందరికీ ఆనందకరం. అలాగే ఈ యొక్క ప్రాజెక్టు మన తెలుగు కంపెనీ చేపట్టడం ద్వారా మన తెలుగు కార్మికులకు, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కార్మికులకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి మనం అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.